ಏನ್ರಿ ನೀ ಬಾರಿ ಮಾತಾಡ್ಲಕತ್ತಿ ಬಿಡು ನೀನು, ಅವ ಏಸ್ಕೊಡ್ಲಕತ್ತನು 400 ಕೊಡ್ಲಕತ್ತನ ಅವನು, ಹಂಗೆ ಮಾಡ್ಲಕತ್ತೀನಿ, ಬಾ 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 ಸಾಕು ಬಾ ಹೋಗನ ಬಾ. ఇదే డైలాగ్ని మనం బెంగళూరు ఇక్కడ సైడ్ తీసుకుంటే, ಏನ್ರಿ ಆ ಥರ ಮಾತಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ಏನ್ರಿ, ಅವನು ಎಷ್ಟು ಕೊಡ್ತಾ ಅಂದಿದ್ದನು, 400 ಕೊಡ್ತಾ ಅಂದಿದ್ದನು, 400 ತಗೋಬೋದಲ್ಲ ನೀವು, ಹೆಂಗೆ ಆ ಥರ ಮಾಡ್ತಾ ಇದ್ದೀರಿ, ಬರ್ರಿ ಹೋಗೋಣ ಬರ್ರಿ, ಯಾಕೆ ಆ ಥರ ಮಾಡ್ತೀರಿ ನೀವು అంటే మన డిస్టిక్ వైజ్ యాసలు ఉంటాయి కదా అట్లా. అదే మనము తమిళ్లో మామూలుగా తమిళ్లో ఒక డైలాగ్ తీసుకున్నాము, ఎదుకన్నా ఎన్ మేలే కోప అది మాత్రం పేస ముడియాదన్నా, అన్నా என்னோன்னு சொல்லுங்கண்ணா, நீ பார்க்குறீங்கண்ணா, అన్నకట దుడ్డు ఇల్లన్నా, అది మాత్రం పేస முடியாது, దయవిట్టు ఎన్ మేలే కోపన పక్కన ఇట్టు. తెలుగులోన అన్నా ప్లీజ్ అన్నా, ఎందుకన్నా నా మీద కోపం, ప్లీజ్ దయచేసి నన్ను కాపాడన్నా, ఒక్క రూపాయి లేదన్నా, నీ కోపం పక్కన పెట్టన్నా, మాట్లాడన్నా నాతో. ఇది మామూలుగా లంబాడీ స్లాంగ్ ఉంటుంది కదా మనం, అంటే బియా తూ కాయ కరచు బియా, మన కన్నా 1 రూపాయి చేయి, తూ కాయ కరచు, కన్నా పూచేద బి పర్వాతి దేచ్చు కాయ దేచ్చు కాయ తూ దేర కొని కాయ పిసా దేచి నా దేచి కాయ బియా ఏ మనిషి చేస్తావు కర్ని రే తారు ముండ్యా దేకచో మా రీసాంచో బియా దేని మార్ పైసా మన దేని బియా.
Like and subscribe Eagle Media Works.